Tholi Ekadashi ఎప్పుడు, విశిష్టత ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి? తెలుగువారి తొలి పండుగనే tholi ekadashi. మరి ఎప్పుడు ఏం చేయాలో ఒకసారి తెలుసుకుందాం. విశేషాల సమాహారంగా భావించే ఆషాఢంలో అన్ని పండుగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నుంచి తెలుగువారి పండుగలు మొదలవుతాయని శాస్త్రవచనం. అందుకే తొలి ఏకాదశితో పండుగలు తీసుకొస్తాయని ఒక సామెత కూడా ఉంది. అంటే ఇక్కడ నుంచి వరుసగా పండుగలు వస్తూనే ఉంటాయి. జూలై 6వ తేదీ ఆదివారం tholi ekadashi పర్వదినం సందర్భంగా tholi ekadashi విశిష్టత ఏమిటి, ఈ పండుగ ఎలా జరుపుకోవాలి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. మనకు ఒక ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadashi అంటాము. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయనైకాదశి అని కూడా అంటారు. ఈ ఏడాది జూలై 6వ తేదీ ఆదివారం రోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజునే tholi ekadashi పండుగ జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. అయితే ఈరోజు ఉదయం 5 గంటల నుంచి 9 గంటల వరకు పూజకు శుభ సమయం. ఇక tholi ekadashi నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే దేవతలకు రాత్రి సమయమని భావించే ఈ కాలంలో వచ్చే tholi ekadashi రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. ఇక మకర సంక్రాంతి నుంచి 4 నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తి అయి అక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువ వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ఉపవాసాలు, పూజల పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. ఇక tholi ekadashi విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలార స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గంధం, కుంకుమలతో శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహాలని అలంకరించాలి. తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో తులసి దళాలు, అక్షింతలలో శ్రీమన్నారాయణ పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలో విష్ణు ఆలయ దర్శనం చేయాలి. సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. రాత్రంతా భగవాన్ నామస్మరణ చేస్తూ భారత భగవత కథలు చదువుకుంటూ జాగరణం చేయాలి. అనంతరం మరుసటి దినం ద్వాదశ గడియలో ప్రవేశించగానే ఒక దగ్ధమునికి భోజనం పెట్టి ఉపవాస దీక్ష విరమణ చేయాలి. ఇలా చేయడం వల్ల సంపూర్ణ ఏకాదశి వ్రతం చేసిన ఫలం వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఇక tholi ekadashi రోజున మరో విశేషం ఏమిటంటే ఈ రోజున పేలాల పిండిని తప్పక తినాలంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల ఈ రోజు మన పితృదేవతలను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్షపు ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లో ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఇక వేయించిన పేలాలు బెల్లం, నెయ్యి, ఏలాకులు, శొంఠి కలిపి రోట్లో దంచి తయారు చేసేది పేలాల పిండి. వర్షాకాలం ఆరంభంలో వచ్చే tholi ekadashi పండుగ రోజున పితృదేవతల పేరుతో పేలాల పిండిని తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇక తొలకరి వానలు కురిసే సమయంలో రైతులు తమ పొలాల్లో కూడా ఈ పేలాల పిండి చల్లుతారు. ఇందువల్ల వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం. ఇక రానున్న tholi ekadashi పండుగను మనందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. శ్రీమన్నారాయణ అనుగ్రహానికి పాత్రులు అవుదాం. జై శ్రీమన్నారాయణ.